ఇక గెట్టు పంచాయతీలకు ఫుల్ స్టాప్. తెలంగాణ వ్యాప్తంగా భూముల సర్వే. Dharani పోర్టల్ ద్వారా ప్రస్తుతం హద్దులు, మ్యాప్లు లేకుండానే రిజి రిజిస్ట్రేషన్లు చేస్తుండటంతో ఊరూరా గెట్టు పంచాయతీలు పెరుగుతున్నాయి. త్వరలో అమల్లోకి రానున్న భూభారతి చట్టంతో ఈ సమస్యకు చెక్ పెట్టాలని సర్కారు అనేది భావిస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్రంలోని వ్యవసాయ భూములన్నింటినీ సర్వే చేసి ప్రతి సర్వే నెంబర్లో బై నెంబర్ల వారీగా మ్యాప్లు రెడీ చేయాలని నిర్ణయించింది. వాస్తవానికి భూభారతి చట్టం ప్రకారం భూముల అమ్మకాలు, కొనుగోలు సమయంలో సర్వే మ్యాప్ తప్పనిసరి కావడంతో ఈ మేరకు గైడ్లైన్స్ రూపొందిస్తున్న సర్కార్ తాజాగా సర్వే మ్యాప్లపై దృష్టి సారించింది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా భూములను సర్వే చేయాలని నిర్ణయించింది. ఈ క్రమంలో ప్రతి మండలానికి ఒక డిజిటల్ సర్వే పరికరం చొప్పున కొనుగోలు చేసేందుకు సిద్ధమైంది. ఇందుకోసం త్వరలోనే టెండర్లు పిలిచేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తుందండి. మరోవైపు ప్రతి మండలానికి ఒక సర్వేయరు, డిప్యూటీ సర్వేయర్ ఉండేలా చర్యలు తీసుకుంటున్నది. ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని అనుకుంటున్న సర్కార్ అండి. రాష్ట్రంలో ఐదు వందల డెబ్బై మండలాలు ఉండగా అందులో కొన్ని మండలాల్లోనే సర్వేయర్లు ఉన్నారు. మిగతా మండలాల్లో వారే ఇన్ఛార్జీలుగా కొనసాగుతున్నారు ఇప్పటి వరకు. అయితే కొత్త జిల్లాలు, మండలాల ఏర్పాటుతో రాష్ట్రంలో మండలాల సంఖ్య పెరిగినా ఆ మేరకు శాంక్షన్డ్ పోస్టులు పెరగలేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పాత విఆర్ఓలను తిరిగి రెవెన్యూ డిపార్ట్మెంటులోకి తీసుకుని వారికి ట్రైనింగ్ ఇచ్చి సర్వేయర్ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వము ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇలా ప్రతి మండలానికి ఒక డిప్యూటీ సర్వేయరు, ఒక సర్వేయర్ ఉండేలా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ వారం పది రోజుల్లో భూభారతి రూల్స్ ఫైనల్ చేసి చట్టం అమల్లోకి తెచ్చిన సర్వే మ్యాప్లకు కొంత సమయం ఇవ్వాలని భావిస్తున్నది. అయితే రాష్ట్రంలో దాదాపు లక్ష కిలోమీటర్ల భూ విస్తీర్ణం ఉంది. నీటి వనరులు, అడవులు తీసివేస్తే వ్యవసాయ ఇతర భూముల సర్వే చేపట్టాల్సి ఉంటుంది. తక్కువలో తక్కువగా సర్వేకు కనీసం ఆరు నుంచి ఎనిమిది నెలల సమయం పట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుందండి. భూ సర్వే కోసం differential global positioning system D G P S, digital పట్టాలతో LiDAR survey, electronic total station survey తదితర పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. భూ యజమాని సమక్షంలోనే డీజీపీఎస్ సర్వే చేస్తే ప్రజల మద్దతు కూడా లభిస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ పద్ధతిలో వీలైనంత త్వరగా పూర్తి చేస్తే అవకాశాలు ఉన్నాయని సూచిస్తున్నారు. సాంకేతిక యంత్రాలు, మానవ వనరులు తదితర ఖర్చులు కలుపుకొని దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయల నుంచి ఏడు వందల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్న తెలంగాణ గవర్నమెంటు.
అయితే భూముల సర్వే పెద్ద సమస్య కాదని, ఆ తర్వాత సెటిల్మెంటు అవసరమని, భూమిని కొలవడమే కాకుండా ల్యాండ్ పార్సిల్ ఎవరిదో నిర్ధారణ చేయడమే అసలు సమస్య అని చెబుతున్నారు. సర్వేలో భాగంగా ముందు ప్రభుత్వ ఎండోమెంట్ భూములను సర్వే చేసి సరిహద్దులను గుర్తించాలని, ఆ తర్వాత రైతుల భూములను కంప్లీట్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. అయితే ఈ భూ వివాదాలు, అవినీతికి అడ్డుకట్ట వేసేందుకు కొత్తగా భూభారతి చట్టం, భూ పరిపాలనలో సంస్కరణలు తీసుకొస్తున్న ప్రభుత్వము భూముల సరిహద్దుల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలనుకుంటున్నది. ఎనభై తొమ్మిది ఏండ్ల కింద నిజాం పాలనలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు సంవత్సరంలో చేసిన భూ సర్వేనే ఇప్పటికీ ప్రామాణికంగా ఉన్నది. ఆనాటి వివరాల ఆధారంగానే దస్త్రాలు కొనసాగుతున్నాయి. కాలంతో పాటు యజమానులు కూడా మారుతూ రాగా భౌగోళిక సరిహద్దులు కూడా మారాయి. వాటి సర్వే దస్త్రాల్లో ఫలానా కొండ పక్కన అని మొదలుపెట్టి హద్దును సూచించేవారు. చాలా ప్రాంతాల్లో కొండలు కరిగిపోవడం, క్రయ విక్రయాలు, పంపకాలతో భూమి చాలా మంది చేతులు మారింది. భూ సర్వే నెంబర్ల పక్కన బై నంబర్లు పెరిగిపోయాయి. దస్త్రాల్లో నమోదైన విస్తీర్ణం కూడా క్షేత్రస్థాయి కన్నా పెరిగింది. భూ వివాదాలు కూడా అదే స్థాయిలో పెరిగిపో పోయాయి. దీంతో పట్టా పాసు పుస్తకాల్లో భూమి ఒకరి పేరు మీద ఉంటే ఫీల్డ్లో మరొకరు సాగులో ఉంటున్నారు. సరిహద్దు వివాదాలు అదే స్థాయిలో ఉన్నాయి. అందులో భాగంగానే భూభారతి చట్టంలో ఏ సర్వే నెంబర్లోని భూమిని విక్రయిస్తున్నారో దానికి సంబంధించిన మ్యాప్ను పూర్తి స్థాయిలో సమర్పించేలా నిబంధనలు తెచ్చారు. ఎవరికి వాళ్లకు అవకాశం ఇస్తే మరిన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రభుత్వమే సర్వే చేసి మ్యాప్లను ఇచ్చి డిజిటల్ కోఆర్డినేట్స్ ఫిక్స్ చేస్తే భవిష్యత్తులో ఎప్పటికీ ఇబ్బంది రాదని భావిస్తున్నారు. రాష్ట్రంలో పూర్తి స్థాయి భూ సర్వే నిర్వహించాలని రెండు వేల పద్దెనిమిదిలో నాటి సీఎం కేసీఆర్ భావించారు. ప్రాథమికంగా కసరత్తు కూడా మొదలుపెట్టారు. ప్రయోగాత్మకంగా సర్వే చేపట్టేందుకు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం తుర్కగూడ, చింతగూడపల్లి, అలాగే సిద్దిపేట జగదేవ్పూర్ మండలాలను దౌలాపూర్ను ఎంచుకున్నారు. సర్వే ఆఫ్ ఇండియా సంస్థకు చెందిన గ్రౌండ్ కంట్రోల్ పాయింట్లను ఉపయోగించి ఆ గ్రామాల్లో నిర్దేశిత కేంద్రాలు ఏర్పాటు చేసి అధికారులు సర్వే చేపట్టారు. ఈ సర్వే నివేదిక ద్వారా రైతు బంధు సాయం అందించాలనుకున్నారు. కానీ తక్కువ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా సర్వే సాధ్యం కాదని అధికారులు స్పష్టం చేయడంతో వెనక్కి తగ్గారు.